ఒక విషయం ఎవరూ నాకు చెప్పలేదు. స్త్రీల కోసం స్పిరిచువల్ అండ్ స్కిల్ ఎంపవర్మెంట్ కోచ్గా నా ప్రయాణం మొదలుపెట్టినప్పుడు ఆ మొదటి అడుగు ఎంత ఒంటరిగా అనిపిస్తుందో నాకు స్పష్టంగా గుర్తుంది. ఒకరోజు నువ్వే నిన్ను నువ్వు నమ్ముకోవాలని ప్రయత్నిస్తూ నా నోట్బుక్ తెరచి మహిళల కోసం లలితా సహస్రనామం ఆధారంగా సహాయం చేయాలి అన్న మొదటి ఆలోచన రాస్తున్నా. అప్పుడు నా మనసులో ఒక మాట వచ్చింది, ఇది నిజంగా సాధ్యమవుతుందా? ఆ చిన్న సంఘర్షణను నేను ఎవరితో చెప్పలేకపోయాను. నేను పర్ఫెక్ట్‌గా సిద్ధమవ్వాలి అనుకున్నా, కానీ నాకు అప్పట్లో తెలియనిది పూర్తి సంసిద్ధత ముందే రాదు, మొదటి అడుగు వేసిన తర్వాతే వస్తుంది. పర్ఫెక్ట్నెస్ సాధించలేదని ఆగిపోయిన పనులు ఏవైనా ఉన్నాయా మీకు కూడా? ఈరోజే ముందడుగు వేయండి. నమస్తే, నేను Atchyutamba, spiritual and skill empowerment coach for women and also Access Bar practitioner.